హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తండ్రి ఎలాంటి వాడైనా ప్రేమ అనేది చావదు కదా. మా నాన్న మరీ అంత దుర్మార్గుడేమీ కాదు. ఒక్క నా విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో ఆయన బాగానే ఉంటారు అని మధు అనగానే విక్రమ్ రెండు కనుబొమ్మలు పైకి లేపి, మీ బాబుని ఒక్క మాట అన్నా పడవా? ఏ ఎందుకు పడాలి? నా విషయంలో ఎలా ఉన్నా మీ విషయంలో మాత్రం నోరు మూసుకొని నన్ను మీకిచ్చి పెళ్లి చేశారు కదా అని మధు అనగానే విక్రమ్కి నవ్వు ఆగలేదు. మరి ఏమనుకున్నా విక్రమ్ అంటే నేను తలుచుకుంటే మీ బాబు ఏంటి, ఎవరైనా నోరు మూసుకొని మన మాట వినాల్సిందే, మనం చెప్పింది చేయాల్సిందే అని విక్రమ్ అనగానే మధు చిన్నగా నవ్వింది. సరే వదలండి, మీకు భోజనం వడ్డిస్తాను. ఇలానే భోజనం చేయనా, లేదంటే బట్టలు వేసుకుని తిన్నా? తెస్తాను బట్టలు అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. ఆమె వెనకే వచ్చాడు విక్రమ్. కబోర్డు ఓపెన్ చేసి అతని బట్టలు తీస్తుంటే వెనక నుంచి ఆమెని గట్టిగా వాటేసుకున్నాడు. ఉలిక్కిపడి చేతిలో ఉన్న బట్టలు వదిలేసింది ఆమె. మధు, ఏంటి విక్రమ్ గారు, ఇది కలా నిజమా? నాకు అర్థం కావటం లేదు అన్నాడు. ఏమైంది మీకు, ఇలా మాట్లాడుతున్నారు మరి అంటూ మధుని తన వైపుకు తిప్పుకొని, నువ్వు నా గదిలో నా పనులు చేస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను మధు. నా భార్యగా నువ్వు ఇకపై నాతోనే ఉంటావు అని విక్రమ్ అనగానే మధు అతని కళ్ళల్లో చూస్తుండిపోయింది. అతని చూపుల్లోనే తెలుస్తుంది ఆమె అంటే ఎంత ప్రేమో. అవును, మీకు ఎందుకు నచ్చాను? ఏమో నాకు ఏం తెలుసు. తెలియకుండానే నన్ను ఇష్టపడ్డారా? కాదు, కానీ వీర్ మ్యారేజ్లో నిన్ను చూశాను కదా చీరలో, నాకు ఇప్పటికీ గుర్తు. ఆ రోజు నేను చూసింది నీ ఫేస్ని కాదు మధు. మరి అంటూ నొసలు చిట్లించింది. నీ నడుము, ఇదే మన ఫేవరెట్ స్పాట్, ఇది అంటే నాకు చాలా ఇష్టం అని నడుము చుట్టూ ఉన్న చేతుల్ని మరింత బిగించుకొని మధు కోపంగా చూసింది. ఓయ్ చూపు మార్చు, ఎవరైనా నడుము చూసి ఇష్టపడతారా? నీ నడుము ఒక్కటే కాదు మధు, నీలో నాకు అన్నీ నచ్చాయి. అలా కోపంగా చూడకు మధు, టెంప్ట్ అవుతున్నాను. అయినా ఏంటి మీరు నేను రూమ్కి రాగానే నన్ను పట్టుకొని ఉంటున్నారు? మరి నిన్ను పట్టుకోక ఎవరిని పట్టుకొని ఉండను? పక్కింటి వాళ్ళని పట్టుకోనా? నేను ఏదో మామూలుగా అడిగానండి. ఇలా తెల్లవార్లు మాట్లాడుతూనే ఉంటారా? ముందు భోజనం చేద్దురు అని కింద పడిన బట్టలు తీసి అతని చేతికిచ్చి డ్రెస్ వేసుకొని రండి అని మధు బయటికి వెళ్ళింది. 2 నిమిషాల్లో బయటికి వచ్చాడు విక్కీ. టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు. రూమ్లోనే స్పెషల్గా టీవీ హాల్లో పెట్టుకున్నాడు విక్కీ. భోజనం తెచ్చి అతని ఎదురుగా పెట్టింది. ఓయ్ మధు! ఏంటండి? భోజనం టేబుల్ మీద పెట్టి ఎక్కడికి వెళ్తున్నావు? అది మంచినీళ్ళు బాటిల్ బెడ్ మీద పెట్టాను, తీసుకువచ్చాను. సరే తొందరగా తీసుకొని రా. నా చేయి బాలేదు, నువ్వే భోజనం తినిపించు. మీ చెయ్యి బానే ఉంది కదా, పొద్దున్న కూడా టిఫిన్ కూడా తిన్నారు. ఇంతలోనే ఏమైంది? మాట్లాడుతూనే వాటర్ బాటిల్ తెచ్చి అతని ఎదురుగా పెట్టింది. ఏ నా చేతులు బానే ఉన్నాయి, అన్నం తినిపించవా నువ్వు? డొంక తిరుగుడెందుకు? అడిగితే నేను తినిపిస్తాను కదా అని అతని పక్కన కూర్చొని తనే గోరుముద్దలు తినిపించింది. అంతా నాకు పెట్టేయకు, నువ్వు తిను అనగానే మధు చిన్నగా నవ్వి తను భోజనం చేసింది. ఏయ్ నిజం చెప్పవే, నేనంటే లవ్వే కదా నీకు? మీరు ఏమన్నా అనుకోండి, మీరు నా భర్త, మీరే నాకు అన్నీ. ఈ లవ్వు గివ్వు నాకు తెలియదు అని వాటర్ తాగి వెళ్తాను. మహా నా కోసం వెయిట్ చేస్తుంది. సరే ఒక ముద్దిచ్చి వెళ్ళిపో ఆ అంటూ కళ్ళు పెద్దవి చేసింది. ఆమెని దగ్గరికి తీసుకొని చంపపై ముద్దు పెట్టి ఇక్కడే పడుకోవచ్చు కదా. అమ్మో తప్పు, పూజారి గారు రేపు ఇంటికి వచ్చి మన ఇద్దరి చేత పూజ చేయిస్తారని అత్తమ్మ చెప్పింది. అప్పటి వరకు మీరు బుద్ధిగా ఉండండి అని మధు అనుమానం విక్కీ కోపంగా చూసి అర్జెంట్గా బయటికి వెళ్ళిపో, లేదంటే నేను నిన్ను ఇక్కడే రేప్ చేస్తాను. మీరు అలాంటి వాళ్ళు ఏం కాదు అని మధు వెళ్ళగానే విక్కీ నవ్వుకొని టీవీ చూశాడు. ఏంటి శ్రీవల్లి నువ్వు అనేది? అవును మామయ్య, మనసు గెలవాలంటే మనం ఇదే చేయాలి. ఇంతకు మించి వేరే మార్గం లేదు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శలు చేయాలి. నీకు తెలుసు కదా అక్కడ అందరూ ఎలా మాట్లాడతారో, అవసరమా చెప్పు అని అక్షయ్ అనగానే. అవసరమే, మన టార్గెట్ మధు. ఆ విషయం మర్చిపోకు అక్షయ్. తెలుసు కదా ఆస్తంతా తన పేరున ఉంది. అది అంతా మన చేతులకి రావాలి అంటే మనం ముందు కుటుంబంలో కలవాలి. ముందు మనం మామయ్య గారి దగ్గరికి వెళ్ళి మన ప్లాన్ ప్రకారం ముగ్గురం హాస్పిటల్కి వెళ్ళాలి.
మనం అనుకున్నది జరుగుతుంది అంటావా? ఎందుకు జరగదు? మామయ్య గారికి నువ్వంటే ప్రాణం. మనకి ఇప్పుడు వారసుడో వారసురాలో వస్తుంది. వాళ్ళ కోసమైనా మామయ్య మనతో పాటే ఉంటారు. ఇంకా మీ చెల్లి విషయంలో ఎలాంటి సీన్లు చేయాలో నేను చూసుకుంటాను కదా. పొద్దున్నే వెళ్దాం హాస్పిటల్కి. లేదు, ఇప్పుడే వెళ్దాం. ముందు మీరు రెడీ అవ్వండి. నేను మామయ్య గారితో మాట్లాడి వస్తాను అని శ్రీవల్లి బయటికి వెళ్ళగానే అక్షయ్ రెడీ అవుతూ చూస్తుంటే శ్రీవల్లి మధుని బాగా టార్గెట్ చేసింది. మధు విశృంఖల ఏమీ జరిగినా అత్త అస్సలు ఊరుకోదు. నేను ఎంత చెప్తున్నా వినిపించుకునే స్థితిలో లేదు. ఏం చేయాలో ఆస్తి అంతా నా చేతికి రావాలంటే ఖచ్చితంగా మధుతో చేతులు కలపాలి, తప్పదు అనుకున్నాడు. ఏమండి పాలు? ఇప్పుడు పాలేమీ వద్దు సునంద. ఏమైందండి అలా ఉన్నారు అని గ్లాస్ పక్కన పెట్టి జగదీష్ పక్కన కూర్చుంది. విక్కీ కిరణ్ దగ్గర అంతసేపు ఉండటం నాకెందుకో అనుమానంగా ఉంది. అనుమానం ఏముందండి, మనసు బాగోక కిరణ్ దగ్గర కాసేపు ఉన్నాడు. మీరు చిన్న విషయాన్ని కూడా అంత లోతుగా ఆలోచించటం ఎందుకు? ఆలోచించాలి, ఎందుకంటే విక్కీ ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తాడు వాడు? మీ మాటను కాదని వాడు ఏం చేయడు. ఆ విషయం మీకు తెలుసు అంది. లేదు, విశ్వనాథ్ని చంపే ప్రయత్నంలో మన విక్కీ ఉన్నాడు. అవును, చంపితే నయమే కదా. ఏంటి? అవును, ఇంటి పెద్దల్ని పొట్టన పెట్టుకుని ఉన్న వాడిని చంపక ఏం చేయాలి అని సునంద అనగానే జగదీష్ ఆశ్చర్యపోయాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.